Praise the Lord.
Praise the Lord.
దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగునుగాక.
Amen.
మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాము. కొన్ని మాటలు మాత్రమే ఈరోజు నేర్చుకుందాం. మొట్టమొదటిగా మనము నా ప్రభుతో ప్రార్థనలో సమయాన్ని గడుపుట. చాలామంది ప్రభుతో గడపకుండా వారి జీవితంలో ఆశీర్వాదాలు కోల్పోతూ ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది, ప్రార్థన చేయనప్పుడు ప్రభువు దగ్గరికి మనం వెళ్ళాలి. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనములో కనుక మనం చూస్తే ప్రార్థన చేస్తూ ఉన్నట్టుగా అక్కడ తెలియచే చేయబడుతుంది. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేర్చబడును గాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయి, మా రుణస్తులు మీకు క్షమించిన ప్రకారము మా రుణములను మీరు క్షమించండి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ఈ రోజుల్లో ఆయన రాజ్యము మన మధ్యలోనికి రావాలి అంటే మనము ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రార్థనకు నాలుగు విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిగా దేవునితో మనం సమయాన్ని గడపాలి అంటే దేవుణ్ణి స్తుతించాలి. దేవుణ్ణి స్తుతించడం అంటే ఆయన నామాన్ని గొప్ప చేయాలి. ఆయన నామాన్ని ఇతరులతో మనం ఏ రీతిగా అయితే మాట్లాడుతామో, సంభాషణ చేస్తామో, అలాగే దేవునితో మనం మాట్లాడాలి మనము. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులతో ఏ రీతిగా అయితే మాట్లాడుతామో ప్రభుతో కూడా అలాగే మొట్టమొదటిగా మనము స్తుతి ద్వారా మాట్లాడగలగాలి. మనకున్నటువంటి పరిచయం ఉన్నటువంటి వారితో మనము మంచి సంభాషణ చేస్తూ ఉంటాం. ఏ విధమైనటువంటి సంభాషణ అయినా కానీ వారితోని చాలా చక్కగా మాట్లాడతాం. అట్లాగే దేవుణ్ణి స్తుతించడంలో కూడా ఆ రీతిగానే మాట్లాడమని దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది. ఇప్పుడు మనం చదువుకున్నాం, దేవుడు ప్రార్థన చేయమని కోరాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము మాకొచ్చును గాక అంటున్నాడు.
గా
అంటే ఎక్కడైతే ఆయన నామమును ఘనపరుస్తూ ఉంటారో వారి మధ్యలో దేవుని యొక్క సన్నిధి ఉంటున్నది. ఆయన సన్నిధిని ఆత్మతో అనుభవించినట్లు దేవుణ్ణి స్తుతించుట. మనము ఎప్పుడైతే ఆత్మలో స్తుతిస్తామో అప్పుడే దేవుని సన్నిధి మన మధ్యలో ఉంటుంది. కాబట్టి మొట్టమొదటిగా ఆయన సన్నిధి వచ్చినట్లుగా మరి మనము స్తుతించే వారముగా ఉండాలి. స్తుతించాలి ఎక్కువగా దేవుణ్ణి. మొట్టమొదటిగా ఏం చేయాలంటే ఆయన యొక్క స్తుతిని మనము చెప్పాలి. దేవునికి స్తోత్రము, దేవునికి స్తోత్రము అని చెప్పినప్పుడు ఆ స్తుతి ద్వారా దేవుడు మనల్ని ఏం చేస్తూ ఉంటాడంటే ఆయన యొక్క కృపతో నింపుతూ వస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడు కానీ మనము దేవుణ్ణి స్తుతించాలి. అంతకంటే చాలామంది చెప్తూ ఉంటారు, నేను చాలా స్తుతిస్తూ ఉన్నాను, నేను చాలా దేవునికి ప్రార్థన చేస్తున్నాను, నేను దేవుణ్ణి స్తుతించుట్లో మొదటి వ్యక్తిగా ఉంటాను అని చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కానీ మనం ఇతరులను పోల్చుకోవద్దు. ఎందుకంటే దేవుడిచ్చినటువంటి కృపను బట్టి వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉంటారు. కానీ వారు అలా చేసిండ్రు, మనం కూడా ఇలా చేయాలనేది కాదు. దేవుని కృప, దేవుని చిత్తము నీ ఎడల ఏ రీతిగా అయితే ఉంటుందో ఆ రీతిగా నువ్వు దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. మొట్టమొదటిగా దేవుణ్ణి స్తుతించాలి. రెండవది ఏంటిదంటే దేవుని సన్నిధిలో మనము ఒప్పుకునే వారముగా ఉండాలి. మనం చేసినటువంటి యొక్క పాపములను, మనం చేసినటువంటి పొరపాట్లను దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలోనికి వచ్చి మనం ఒప్పుకునే వారముగా ఉన్నప్పుడు దేవుడు విమోచించి ఆధ్యాత్మిక జీవితమును ఎదిగింప చేస్తాడు. ఆయన ఒప్పుకున్నప్పుడు దేవుడు ఎదిగింప చేస్తాడు. చాలామంది ఎదగట్లేదు. కారణం ఏంటంటే ఒప్పుకునే జీవితం వారికి ఉండదు. ఉండక చాలామంది జీవితాలు ఎక్కడ ఓడిపోతున్నారంటే ఒప్పుకోవడంలో ఓడిపోతున్నారు. మొట్టమొదటిగా స్తుతించాలి. రెండవది ఏంటంటే దేవుని సన్నిధిలో మన పొరపాట్లని ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి.
ఒప్పుకున్న తరువాత దేవుడు చేసినటువంటి ఒక మేలును బట్టి, మన యొక్క ప్రార్థనను బట్టి దేవునికి మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
మనము లోకములో ఉన్నప్పుడు ఎన్నో వైభవములతో మనకు మరి నిజముగా కనబడుతున్నప్పుడల్లా మనము ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మన పాపములను క్షమించాడు కాబట్టి మన పాపములను క్షమించినప్పుడు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చూసిండ్రా, దేవుడు మన పాపములను మొట్టమొదటిగా క్షమిస్తూ ఉన్నాడు. క్షమించినటువంటి పాపములను బట్టి మన యొక్క ప్రార్థనలో మరి ఒప్పుకోలు ఉండాలి. తర్వాత మనము ఉపవాసం ఉన్నప్పుడు కూడా ఉపవాస ప్రార్థనలో అందరినీ మన ఎడల వ్యతిరేకంగా ఉన్న వారిని కూడా క్షమించి మనము ఒప్పుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడటంటే మనకున్నటువంటి అనారోగ్యముల నుండి వెళ్ళి విడిపిస్తాడంట.
తప్పకుండా. ఆమేన్.
మనకున్న రోగాలు పోవట్లేదు అంటే కొంతమంది బలహీనులు అవుతూ ఉంటారు. అయ్యా మేము ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నాము అని చెప్తూ ఉంటారు. అయితే ఉపవాస ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుని సన్నిధిలో మనం ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
ఆమేన్.
అంటే రోగంతో ఉన్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, మా కొరకు కన్నీరు కార్చి ప్రార్థన చేయండి అని చెప్తూ ఉంటారు. అలాగే ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు విడిపించినటువంటి నీకున్నటువంటి ఏ సమస్య అయినా దేవుడు విడిపించినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట.
ఆమేన్.
తండ్రి, నువ్వు చేసిన ఈ మేలును బట్టి నీకు కృతజ్ఞత స్తుతులు అని చెప్పి ప్రభువుని మనము స్తుతించాలి.
వందనాలు, స్తుతులు.
ఆ రీతిగా స్తుతిస్తూ ఇంకా ప్రార్థనలో మనం ఏం చేయాలంటే విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన చేయడం అంటే ఏంటిది? ప్రార్థనలో మనకున్నటువంటి సంతోషాన్ని, మనకున్నటువంటి కుటుంబం కొరకి, మనకున్నటువంటి మరి ఏదైతే బాధ్యత మనకు ఉన్నదో అది సంఘ బాధ్యత కావచ్చు, కుటుంబ బాధ్యత కావచ్చు, ఆ వాటి కొరకు మనము విజ్ఞాపన చేయాలి. కుటుంబం కొరకు విజ్ఞాపన చేయాలి. కొంతమంది అంటారు, అయ్యా మీరు ప్రార్థన చేసినప్పుడు మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకము చేసుకోండి అన్నప్పుడు ఇతరుల కొరకు, మన కొరకు, సంఘము కొరకు మనము ఏం చేయాలా?
చేసు ప్రార్థన.
ప్రార్థన చేయాలి. విజ్ఞాపన చేయడం, ఇతరుల కొరకు విజ్ఞాపన చేయడం. ఈ రోజున ఈ నాలుగు విషయాలను మీకు చెప్తున్నాను. మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవుణ్ణి స్తుతించాలి. రెండవది ఏంటిదంటే దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. మూడవది ఏంటిదంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి చేసిన మేలులను బట్టి. నాలుగవది ఏంటంటే మన కుటుంబం పట్ల, ఇతరుల పట్ల మనం ఏం కలిగి ఉండాలా? ప్రార్థన చేసినప్పుడు, వారి కొరకు విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు ఆలకించే దేవుడుగా ఉంటున్నాడు.
మనం విజ్ఞాపన చేస్తున్నాం. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక గనుక మనం చూస్తే ఐదవ ఆరవ అధ్యాయంలో గనుక చూస్తే, ఆరవ అధ్యాయంలో గనుక మనం చూస్తే గనుక అక్కడ అంటాడు పద్దెనిమిదవ వచనము,
ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును
ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపన చేయుచు ఆ విషయమై చూడండి, సమస్త పరిశుద్ధుల నిమిత్తము
ప- పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్ళలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాటలాడు నోరు తెరిచినప్పుడు దానిని గూర్చి నేను మాట్లాడ మాటలాడవలసినట్టుగా ధైర్యముతో మాటలాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహి అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
ఆ, ఆ, దేని నిమిత్తము ఆ, ఆ, ఉమ్, ఆ, చాలు. పౌలు చెప్తున్నాడు, ఆయన చెరసాలలో ఉన్నప్పుడు ఆయన ఏమంటున్నాడంటే పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుడు. పరిశుద్ధులు అంటే దైవజనులు. కాబట్టి దైవజనులందరి కొరకు మనం ఏం చేయాలా? ఇతరుల కొరకు విజ్ఞాపన చేయాలి. చాలామందికి ఈ విషయాలు తెలివై. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము విజ్ఞాపన చేసే వారముగా కూడా ఉన్నప్పుడు దేవుని గొప్ప కార్యాలు చేస్తాడు. ఆ విజ్ఞాపనలో దేవుడు ఏమన్నాడంటే యోహాను సువార్త మరి పద్ పద్నాలుగో అధ్యాయం మూడవ వచనంలో ఏమంటున్నాడంటే, మీరు నా నామమున ఏది అడిగినను మీకు నేను చేస్తా.
మీకు
అంటే దేవుడు అంటున్నాడు అక్కడ, నా నామమున మీరు నన్ను ఏం అడిగినా మీకు చేస్తా. దేవుడు నామములో మనం ప్రార్థించినప్పుడు అంట కుమారుని ఎడల మహిమను కలగడానికే దేవుడు కార్యం చేస్తాడంట. కుమారుని ఎడల ఏం కలిగి ఉండాలా? మహిమ. ఈ రోజున దేవుడు మిమ్మల్ని ఒక మహిమకరమైనటువంటి పాత్రగా దేవుడు చేయబోతున్నాడు. మీరు విజ్ఞాపన చేసినప్పుడు, ఇతరుల కొరకు ప్రార్థించినప్పుడు దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నా కుమారుని నిమిత్తము మహిమ కార్యాలు నేను చేస్తా.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి నా నామమును మీరు నన్నేమి అడుగుదురో తండ్రి కుమారుని ఎడల మహిమపరచబడినట్లుగా దాన్ని నేను చేసేదను అంటున్నాడు. కాబట్టి హాస్పిటల్లో ఉన్న వారి కొరకు కావచ్చు, చెరసాలలో ఉన్న వారి కొరకు కావచ్చు, ఈ లోకంలో ఆ న్యాయం కావాలని ఆ కోర్టుల చుట్టూ తిరిగే వారి కొరకు కావచ్చు, ఇంకా రోగములతో బాధపడుతున్న వారికి కావచ్చు, మనము విజ్ఞాపన చేసినప్పుడు, మనం అడిగినప్పుడు, గర్భఫలములు లేక బాధపడుతున్న వారి కొరకు విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకించి ఆ విజ్ఞాపనను దేవుడు ఆయన సన్నిధికి చేర్చుకొని తప్పకుండా వారి జీవితంలో ఫలితమును ఇస్తూ ఉంటాడు. కాబట్టి మనం విజ్ఞాపన చేసేవారిగా ఉండాలి, దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి, దేవుణ్ణి సన్నిధిలో ఒప్పుకునే వారంగా ఉండాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉన్నప్పుడే మన కుటుంబాన్ని, మన సంఘమును, మన యొక్క పరిచర్యను నానాటికి మనము అభివృద్ధి చేసుకునే వారంగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క సమయమును మనం పోనీయక మనము విజ్ఞాపనకు ఒక సమయాన్ని, మన వ్యక్తిగతంగా ఒక సమయాన్ని, ఆ ఆరాధన క్రమాలను సమయపూర్వకంగా మనము పెట్టుకొని నడిచినప్పుడు తప్పకుండా దేవుడు దీవిస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి మరి ఫలింప చేయాలని కోరుకుంటున్నాను. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. కృపా కనికరం కలిగిన దేవా, పరిశుద్ధుడమైన మా తండ్రి, నీకు వందనాలు. ఇదిగో నాయన, ఈ వాక్యం ద్వారా మాతో మీరు సూటిగా మాట్లాడి ఉన్నారు.
అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం.
మొట్టమొదటిగా ప్రభువా, నిన్ను మేము పొగడాలి, స్తుతించాలి. నువ్వు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రివి, సమాధానకర్తవు, భూమిని ఆకాశమును సృజించిన దేవుడవు అని ప్రభువా నిన్ను స్తుతించాలి.
నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
నిన్ను స్తుతించినప్పుడే నీ కృపతో మమ్మల్ని నింపుతావు. కాబట్టి తండ్రి, ఈ రీతిగా ఎవరైతే నిన్ను స్తుతించి అయా ప్రభువా ఇదిగో నీ కృపతో నింపబడుతూ, అలాగే వారు చేసినటువంటి అయా ప్రభువా తెలిసి తెలియని పాపములను అయాను అన్నావు, మీ యొక్క పాపములను క్షమించుటకు ఇతరుల యొక్క పాపాలను క్షమించుడి అన్నావు.
అవును తండ్రి, ఒప్పుకొనుచున్నాం, నీ సన్నిధిలో ఒప్పుకొనుచున్నాం. మా పాపాలు క్షమించండి. నీ సన్నిధిలో ఒప్పుకున్నాం. ఇతరుల ఇతరుల పాపాలను కూడా క్షమించండి.
కాబట్టి తండ్రి, మా యెడల చేసిన వారి పాపములను క్షమించండి, మేము చేసిన పాపములను కూడా క్షమించండి తండ్రి.
మా ఎడల చేసిన ప్రతి పాపాలు క్షమించండి. మేము చేసిన ప్రతి పాపాలను క్షమించండి.
నీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం.
అవును తండ్రి,
మాలో తండ్రి ఏ వ్యాధి రోగము అయితే ఉన్నదో ప్రభువా, ఇదిగో మీరు ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఆ రోగం నుండి విడుదలైనప్పుడు తండ్రి నువ్వు అంటున్నావు, ఉపవాసం అనేది ఒక వ్యాధి ఉన్నప్పుడు, ఒక దయ్యము పట్టినప్పుడు, మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దాని నుండి మీకు స్వస్థత కలిగినప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని నీ వాక్యం సెలవిస్తుంది.
అవును తండ్రి, వ్యాధి రోగములు ప్రభువా. అవును తండ్రి, మాకు రోగం నుండి విడుదల. అవును తండ్రి, స్తోత్రం,
అవును ప్రభువా, అలాగే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిన్ను ఘనపరచ కృప దయచేయి ప్రభా. మమ్మల్ని అయితే ఎవరైతే మా కొరకు ప్రార్థన చేయండి అని కోరుతారో విజ్ఞాపన చేయుటకు నీ కృప దయచేయి.
అవును తండ్రి. అవును ప్రభా. అవును తండ్రి.
మేము ప్రార్థించిన ప్రతి కుటుంబాన్ని దీవించండి. మేము ప్రార్థించిన ప్రతి రోగిని మీరు స్వస్థపరచండి. మేము ప్రార్థించిన ప్రతి ఒక్క సమస్య అది ప్రభా గర్భఫలం లేని వారికి గర్భఫలమునివ్వండి. ఆయా కుటుంబాల్లో నెమ్మది సమాధానం లేకున్నటువంటి వారికి మీరు సమాధానము కలుగచేయండి.
ఆమేన్. అవును తండ్రి, స్తోత్రం. ఆమేన్.
అయా మా ప్రార్థన మీరు ఆలకించండి, మా విజ్ఞాపన ఆలకించి ఆ కుటుంబాల్లో మేలులు చేయమని మేము ప్రార్థిస్తున్నాం.
విజ్ఞాపన మేలులు చేయము తండ్రి.
ఇంకెంత?
కాబట్టి నాయన నువ్వు అంటున్నావు, సంఘమును కానీ పరిచర్యను కానీ కుటుంబము కానీ ఒక సమయాన్ని పెట్టుకొని నీ సన్నిధిలో నిన్ను స్తుతించి నీ
స్తోత్రం. అవును తండ్రి. అవును తండ్రి. అవును తండ్రి.
Okay, set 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 set.
సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఇవన్నిటికీ నువ్వు జవాబునివ్వబోతున్నావు.
ఆమేన్.
తండ్రి ఇదిగో నై నీ నామం పేరిట ఏది అడిగితే అది నేను చేస్తాను.
అవును తండ్రి. అవును తండ్రి.
ప్రభా నువ్వు మహిమపరచబడడానికి మాత్రమే కుమారుల ఎడల కుమార్తెల ఎడల నేను కార్యాలు చేస్తాను అని సెలవిస్తున్నా.
నువ్వు జరిగిస్తున్నావయ్యా. అవును తండ్రి.
కాబట్టి నీ కుమారులను తండ్రి ఎక్కడ కూడా తగ్గిపోకుండా మహిమ కార్యాలు చేయగలిగిన దేవుడు. అట్టి కార్యములు చేసి నీ బిడ్డల జీవితాల్లో కూడా నువ్వు మహిమ పొందమని ప్రార్థించి మా ప్రభువును రక్షకుడు ప్రియ కుమారుడు యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
Amen.
ఆమేన్.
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 Amen.